నమస్తే, Celebrities Collection నుంచి నేను ఇప్పుడు చూపిస్తున్న వీడియోలో శారీసు లెనిన్ సిల్క్లో బాతిక్ ప్రింట్ శారీసు. శారీ డిజైన్ ఇలా వస్తుంది. ఇలా మిడిల్లో మామిడి పిందెలు వస్తాయి, కింద పైన బాతిక్ ప్రింట్లో డిజైన్ చేశాడు. ఇలా మామిడి పిందెల డిజైన్లో బ్లౌజ్ వస్తుంది. ఇలా మామిడి పిందెల డిజైన్లోనే పళ్ళు వస్తుంది. చీర చాలా షైనింగ్గా ఉంది, చాలా బాగుంది. కానీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ, చాలా తక్కువ ప్రైస్లో మంచి శారీసు. ఎవ్వరూ ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఇదో కలర్, ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్. ఇది పళ్ళు. ఏ చీర అయినా నాలుగు వందల యాభై రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా ఒక మంచి కలర్, ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, లెనిన్ సిల్క్ టైప్ లెనిన్ మీద బాతిక్ ప్రింట్తో వచ్చిన శారీస్ ఇవి. చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. చాలా మంచి బ్రైట్ కలర్స్. ఇది బ్లాక్, బ్లాక్ లవర్స్కి ఇది చాలా చాలా నచ్చుతుంది. చూడండి ఇలా వస్తుంది. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది బాతిక్ ప్రింట్ శారీస్. ఇది మంచి లావెండర్ కలర్, దీని డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది.
ఇది ఇంకో డిజైన్. దీనికి కింద పైన జరీ బార్డర్ ఇచ్చాడు. పైన చిన్న బార్డరు, రెండు వైపులా సేమ్ బార్డర్తో ఇచ్చాడు. దీని పళ్ళు ఎంత పెద్ద పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు, ఇది చీర డిజైన్. ఓవరాల్గా చీర లుక్ ఇలా వస్తుంది. దీంట్లో బ్లౌజ్ రాలేదు. ఏదైనా నాలుగు వందల యాభై రూపాయలు. చీర పెద్దదిగా ఇచ్చాడు కాబట్టి రన్నింగ్ బ్లౌజ్ అయి ఉండొచ్చు. ఇదో కలర్ ఇలా వస్తుంది. బాతిక్ ప్రింట్లో, లైట్ వెయిట్లో, విత్ బ్లౌజ్లో, తక్కువ ప్రైస్లో కేవలం నాలుగు వందల యాభై రూపాయల్లో వచ్చిన శారీస్. మంచి షైనింగ్ ఉన్న శారీస్. కనిపిస్తుంది కదా షైనింగ్, ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇదంతా పళ్ళు. ఇది ఓవరాల్ శారీ లుక్ ఇలా వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్లో ఇచ్చాడు. అన్నీ కూడా పెద్ద చీరలు. ఇవన్నీ కూడా ఏదైనా నాలుగు వందల యాభై రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు నేను చూపిస్తున్న చీరలు మధువని ప్రింట్ శారీస్. ఇది పళ్ళు డిజైన్. పళ్ళు ఇలా ఇచ్చాడు. చీర డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వస్తుంది. చూస్తున్నారు కదా. ఈ మధువని ప్రింట్ శారీస్ మనం ఇంతకుముందు చాలా అమ్మాము. ఇప్పుడు కొంచెం రేటు తగ్గించి అమ్మడానికి తక్కువలో వచ్చినాయి. ఈ శారీ వచ్చి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇలా వస్తుంది. ఇది ఒక డిజైన్. చీర కలర్ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది. చాలా బాగుంది. ఓవరాల్గా చీర లుక్ ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది కాంబినేషన్.
ఏ చీర అయినా ఐదు వందల రూపాయలు మాత్రమే విత్ బ్లౌజ్. ఇదో చీర, ఇది చీర కలర్, ఇది పళ్ళు కలర్. ఇవన్నీ మధువని ప్రింట్ శారీస్. ఇది బ్లౌజ్. ఓవరాల్గా చీర లుక్ ఇలా వస్తుంది. ఏదైనా ఐదు వందల రూపాయలు మాత్రమే. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో చీర ఇలా వస్తుంది. ఇది చీర కలరు, ఇది పళ్ళు కలర్. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది చీర కలరు, మెహందీ గ్రీన్ కలర్. మంచి షైనింగ్ ఉంది చీరలో. డిజైన్ కూడా చాలా అందంగా ఉంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఏ చీరకు ఆ చీరే చాలా అందంగా ఉంది. ఈ కాంబినేషన్ చూడండి. ఇది చీర కలరు, ఇది పళ్ళు కలర్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వస్తుంది. ఓవరాల్గా చీర లుక్ ఇలా ఉంటుంది. ఇది ఇంకో మంచి కాంబినేషన్, వైట్ అండ్ రాణి పింక్ కాంబినేషన్లో వచ్చిన చీర. చీర డిజైన్ ఇలా ఇచ్చాడు, పళ్ళు డిజైన్ ఇలా ఇచ్చాడు, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదో చక్కటి కాంబినేషన్. చీర కలర్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వస్తుంది. ఇవన్నీ కూడా ఐదు వందల రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవన్నీ మధువని ప్రింట్ శారీస్. ఇప్పుడు నేను చూపిస్తున్నది బేగంపురి శారీస్. ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది. మిడిల్ అంతా కూడా ప్లెయిన్లో వస్తుంది. మంచి కాటన్ శారీసు, వన్ ట్వంటీ కాటన్లో వస్తుంది. ఇది గంగా జమున బార్డర్లో ఇచ్చాడు. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు ఇలా వస్తుంది. దీనిలో బ్లౌజు రన్నింగ్లో వస్తుంది. ఇది పళ్ళు చూస్తున్నారు కదా, రన్నింగ్లోనే బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఏ చీర అయినా ఐదు వందల రూపాయలు మాత్రమే.
ఇది ఒక కలర్. ఈ బ్లూ కలర్కి ఇలా ఇచ్చాడు బార్డరు. పైన చిన్న బార్డరు, కింద చాలా పెద్ద బార్డరు. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ దీంట్లోనే రన్నింగ్లోనే వస్తుంది బ్లౌజ్. ఇది చాలా చక్కటి కాంబినేషన్ శారీ. ఇదో చీర, వైట్కి బ్లాక్ బార్డర్, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజు చీరలోనే రన్నింగ్లో వస్తుంది. అన్నీ కూడా చాలా పెద్ద చీరలు. కాటన్ కూడా చాలా చాలా బాగుంది. ఇదో చీర, గ్రే కలర్ శారీ. గ్రేకి బ్లాక్ బార్డర్ ఇచ్చాడు. ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్లో వస్తుంది. చీరలన్నీ కూడా చాలా పెద్ద చీరలు. ఏ చీర అయినా ఐదు వందల రూపాయలు. ఇది ఒక బార్డరు, పై బార్డర్ ఇలా వస్తుంది, కింద బార్డర్ ఇలా పెద్దదిగా వస్తుంది. చీర కలర్ ఇది. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ చీరలోనే రన్నింగ్లో వస్తుంది. ఏదైనా ఐదు వందల రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో చీర, పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు, మధ్యలో మంచి ఎల్లో కలర్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. బార్డర్స్ పెద్దగా ఇవ్వడం వలన పళ్ళు సింపుల్గా ఇచ్చాడు. బ్లౌజ్ పీస్ దీంట్లోనే రన్నింగ్లో వస్తుంది. ఏ చీర అయినా ఐదు వందల రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా మంచి కాంబినేషన్. ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్లో వస్తుంది. ఇదో చీర. ఈ బ్లాక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇలా వస్తుంది ఈ చీర. దీని పళ్ళు ఇలా వస్తుంది.
ఈ కాంబినేషన్ చూడండి, ఇది కూడా చాలా రేర్ కాంబినేషన్, చాలా బాగుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇవన్నీ హ్యాండ్లూమ్ కాదు, పవర్ లూమ్ శారీస్. అన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్. ఇది పళ్ళు, దీంట్లో బ్లౌజ్ వస్తుంది. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరు కట్టుకున్నా కూడా చాలా అందంగా ఉండే చీరలు, బేగంపురి శారీస్. ఏదైనా ఐదు వందల రూపాయలు. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, త్రీ మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ దీంట్లోనే రన్నింగ్లో వస్తుంది. ఇదో కాంబినేషన్. ఈ కాంబినేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంది. చీర మంచి షైనింగ్గా ఉంది. బార్డర్స్ ఇంకా షైనింగ్గా ఉన్నాయి. ప్రతి చీర కూడా చాలా చాలా బాగున్నాయి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు కట్టుకున్నా కూడా చాలా కళగా ఉంటాయి. ఇది పళ్ళు, బ్లౌజ్ పీసు శారీలోనే రన్నింగ్లో వస్తుంది. చూసారు కదా, చాలా బాగున్నాయి. ఏ చీర అయినా ఐదు వందల రూపాయలు మాత్రమే. సమ్మర్లో కట్టుకోవచ్చు, వింటర్లో కట్టుకోవచ్చు, ఎప్పుడు కట్టుకున్నా కూడా మనకెంతో కంఫర్టబుల్గా ఉండే శారీస్ అన్నమాట. ఈ చీర ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఈ చీర కాంబినేషన్ ఇలా వస్తుంది చూడండి. White and royal blue combination ఇది. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్లోనే వస్తుంది. చీర ఎక్కడ గుచ్చుకోవటం కానీ ఇబ్బంది పడటం కానీ ఏమీ ఉండదు. ఇది బ్లాక్కి మంచి బ్లూ కలర్లో వచ్చిన బార్డర్. ఇది బ్లాక్కి మంచి రాయల్ బ్లూ కాంబినేషన్లో వచ్చిన చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్లో వస్తుంది. ఇది బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చిన చీర. ఇలా వస్తుంది ఈ చీర.
దీని పళ్ళు ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగున్నాయి. ఏదైనా ఐదు వందల రూపాయలు. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ చీర రన్నింగ్లోనే వస్తుంది. చూసారు కదా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.